హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Meenu feel good moments. ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మీరు ఎప్పుడూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడ మలేషియాలో చూసినట్లయితే ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. మన ఇండియాతో కంపేర్ చేస్తే ఇక్కడ ఎక్కువగా ఉంది. సో జస్ట్ అలా అయితే బయటకు వచ్చాము, కొబ్బరి బొండం తాగొచ్చు అని చెప్పి. సో ఇక్కడైతే మన ఇండియాతో కంపేర్ చేస్తే కొబ్బరి బొండం రేట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో వీళ్ళైతే ఇక్కడ 6 రింగెట్స్ తీసుకున్నారు. 6 రింగెట్స్ అంటే మన ఇండియా కరెన్సీ వచ్చేసరికి ఇక్కడ 6 ఇంటూ 18 చేస్తే లైక్ 108 అట్లా అవుతుంది. సో అంత ఎక్కువైతే తీసుకున్నారు. సో వీళ్ళైతే ఇక్కడ మనం కొబ్బరి బొండం అడిగితే మనం అక్కడ వాటర్ అది తీసుకుంటాం కదా, సో వీళ్ళైతే ఇక్కడ ఇట్లా సపరేట్ చేసి వాటర్ అండ్ అట్లాగే కొబ్బరి రెండు కూడా కలిపి ప్లాస్టిక్లో వేసిస్తారు. అయినా చెప్పాలి అంటే సమ్మర్లో కొబ్బరి బొండం రేట్ ఎక్కడైనా ఎక్కువగానే ఉంటుంది. బట్ మలేషియాలో కాస్త ఎక్కువ ఉందనే చెప్పాలి. 108 రూపీస్ అయితే తీసుకున్నారు ఒక్క బొండం. సో ఇట్లా చక్కగా కొబ్బరి అదంతా కూడా కలిపేసి ఒక ప్లాస్టిక్లో వేసిస్తారు మనకి. ఇక్కడ మలేషియన్స్ ఎక్కువ కొబ్బరి బొండం తీసుకుంటే వాటిలో కొబ్బరి మాత్రం ఖచ్చితంగా తింటారండి. వాటిని అయితే వదిలిపెట్టరు. వాళ్ళు స్పూన్ వేసుకొని చక్కగా కూర్చొని తీసుకొని తింటూ ఉంటారు.
Maybe it's a drink is so, maybe it's the way you're just so wrong, so wrong. Maybe I can let this go. Maybe I just need a clue right now, right now. I can't take my eyes from you, moving like I never do. You do, you make me do. You can't take your eyes off me, move you.
ఇక్కడ ఈ షాప్ పక్కనే ఒక చిన్న టెంపుల్ అయితే ఇలా కనిపించింది. జస్ట్ అట్లా అయితే వెళ్ళి చూస్తే ఇలా అయితే ఒక స్వామీజీలా కూర్చొని అయితే ఉన్నారు. ఈయన వచ్చేసరికి చైనీస్ గాడ్ అని చెప్పారు. చైనాలో దేవుణ్ణి ఇట్లా పూజిస్తారంట. సో వాళ్ళ గాడ్ వచ్చేసరికి ఇట్లా ఉంటారంట. నేనైతే ఫస్ట్ టైం చూడటం, నాకైతే చాలా థ్రిల్లింగ్ అనిపించింది, కొత్తగా అనిపించింది. చైనా వాళ్ళ దేవుడు ఇట్లా ఉంటారు, వాళ్ళు ఇట్లా పూజిస్తారు అని చెప్పి. ఇక్కడ వీటి పేరు వచ్చేసరికి చీజ్ నాన్ రోటీ అంటారు. మనకి ఇండియాలో ఆత్రేయపురం పూతరేకులు ఎంత ఫేమసో ఇక్కడ మలేషియాలో ఈ రోటీ అంత ఫేమస్. చాలా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వీళ్ళు వీటిని ఎట్లా తయారు చేస్తారంటే ఈ పిండి ఎప్పుడూ కూడా నెయ్యిలోనే స్టోర్ చేసి ఉంచుతారు. అండ్ అలాగే దాన్ని కాల్చడం కూడా నెయ్యి వేసే కాలుస్తారు. సో దాన్ని రోటీని అయితే ఇంత సింపుల్గా తయారు చేస్తారు వీళ్ళు.
Baby, you're a rolling star. Baby, you're a shining spark. You are, you are. Baby, you're the queen of my heart. Baby, what are you made of, my God? My God. I can't take my eyes off you, moving like I never do. You do. You make me do. You can take your eyes off mine. The way you move is calling my soul. Do, do, do. Just put your hands on mine and put your lips on mine and move, move, move.
ఇక్కడ ఈ ప్లేస్ ఎప్పుడు చూసినా ఇట్లా పొగలు వచ్చేస్తూనే ఉంటుంది. స్టార్టింగ్ అయితే చాలా భయం వేసేది నాకు ఈ ప్లేస్ చూస్తే, తర్వాత అలవాటైంది. సో ఇక్కడ ల్యాము చికెన్ ఇట్లా నిప్పుల మీద అయితే కాలుస్తూ ఉంటారు. అండ్ అట్లాగే కొన్ని వెజిటేబుల్స్ని కూడా ఇట్లా నిప్పుల మీద కాల్చి తింటారు వీళ్ళు. ఇక్కడ ఎప్పుడు చూసినా ఆయిల్ అయితే రెడీగా పెట్టుకుంటారు ఏదైనా ఫ్రై చేయడానికి. సో ఈ ప్లేస్ చూస్తే అయితే చాలా భయంగా అనిపిస్తూ ఉంటుంది దగ్గరికి వెళ్తే ఫస్ట్ చూసినట్లయితే. ఇక్కడ చూడండి, చపాతీ ఆర్ రోటీ అయితే ఇట్లా తయారు చేస్తారు. ఇది వచ్చేసరికి తందూరి. తందూరి వాల్కి అయితే దాన్ని అట్లా అంటించి లోపల మంట అయితే ఉంటుంది. సో దాని దగ్గరే వీళ్ళైతే కాలుస్తూ ఉంటారు. సో ఈ మేకింగ్ ఇదంతా కూడా చాలా వెరైటీగా ఉంటుంది. అంటే మన ఇండియాలో తయారు చేసే విధానం ఇక్కడ వీళ్ళకి చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఏదైనా అంతే కదా, మన కంట్రీలో మనం చేసుకునే పద్ధతులు అది సపరేట్గా ఉంటుంది. ఇక్కడ వీళ్ళు వచ్చేసరికి వీళ్ళ పద్ధతులు వేరేలా ఉంటాయి. అంటే చూసిన వాళ్ళకైతే కొత్తగా అనిపిస్తుంది. ఇక్కడ ఈ చపాతీని కాల్చడానికి యూజ్ చేసే ఈ ఇన్స్ట్రుమెంట్ పేరు వచ్చేసరికి తందూరి అంటారు. ఈ తందూరి లోపల అంతా కూడా ఐరన్తోనే ఉంటుంది. సో లోపల అడుగున ఒక చిన్న ఫ్లేమ్ అయితే ఉంటుంది. ఈ వీళ్ళు ఆ గోడకి ఇట్లా ప్రెస్ చేసిన తర్వాత లోపల ఉన్న ఫ్లేమ్కి అదంతా కూడా హీట్ అయ్యి వెంటనే జస్ట్ 5 మినిట్స్కి అది కాలడం జరుగుతుంది. వన్ సైడ్ కాలిన తర్వాత అది లాస్ట్లో కింద పడిపోతుంది. పడిపోతే అక్కడ ఉన్న చిన్న ఫ్లేమ్కి అది మళ్ళీ సెకండ్ వైపు కూడా కాలడం జరుగుతుంది. జస్ట్ ఇట్లా సింపుల్గా జస్ట్ 5 మినిట్స్కి జస్ట్ చాలా రోటీలు అయితే వీళ్ళు తయారు చేసేస్తారు. మనకి ఇక్కడ ఏదైనా గ్రోసరీ ఐటమ్స్ కావాలి అంటే ఇంట్లోకి జైంట్ మాల్కి వెళ్తే అక్కడ అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. సో ఇక్కడ వీళ్ళు వచ్చేసరికి ఎక్కువగా యూస్ చేసే ఎగ్స్ వచ్చేసి బ్రౌన్ ఎగ్స్ అయితే ఎక్కువగా వాడతారు. వైట్ కలర్ ఎగ్స్ అయితే మనకి చాలా తక్కువగా కనిపిస్తాయి ఇక్కడ. వీళ్ళు ఎక్కువ మెయిన్లీ బ్రౌన్ ఎగ్సే ప్రతి దాంట్లో యూస్ చేస్తారు. ఇక్కడ ఇది వచ్చేసరికి డ్రై ఫిష్. ఇట్లా పెట్టేసరికి నేనైతే షాక్ అయ్యే దగ్గరికి వెళ్ళి చూస్తే ఇలా ఉన్నాయి. వాటి ప్రైజెస్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి.
Baby, you're a rolling star. Baby, you're a shining spark. You
ఇక్కడ ఈ వాటర్ టిన్ వాల్యూమ్ వచ్చేసరికి 6 లీటర్స్ ఉంది. 6 లీటర్స్ వీళ్ళు ఎంత ప్రైస్ చేస్తున్నారు అంటే 10 రింగెట్స్ అయితే తీసుకుంటున్నారు. సో అంటే మనకి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. 10 రింగెట్స్ లైక్ 180 రూపీస్ అట్లా ఉంది. సో ఇక్కడ 5 లెమన్స్ 3 రింగెట్స్ తీసుకుంటున్నారు. ఇక్కడ మనం చూస్తున్న ఈ గార్లిక్ వచ్చేసరికి వీళ్ళు చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు. ఈ ప్రోడక్ట్ వచ్చేసరికి చైనా ప్రోడక్ట్. వెల్లుల్లిపాయలు అయితే చాలా పెద్దగా ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసరికి వీళ్ళు చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు. ఇక్కడివి వీళ్ళు చైనాకి కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ రైస్ కాస్ట్ ఎట్లా ఉందో చూడండి. ఈ రైస్ బ్యాగ్ వచ్చేసరికి 10 kg rice bag, దాని ప్రైస్ వచ్చేసరికి ఇట్లా అయితే ఉంది. 44 రింగెట్స్ అయితే ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు. అండ్ అట్లాగే 37 అంటే రైస్ యొక్క క్వాలిటీని బట్టి వీళ్ళు ఇట్లా అయితే ఛార్జ్ చేస్తారు ప్రైస్. ఇది వచ్చేసరికి 5 kg rice bag, దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఇట్లా అయితే ఉంటుంది. 5 kg rice bag అయితే 31 రింగెట్స్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ బనానా కూడా వెయిట్ లెక్కే అమ్ముతూ ఉంటారు వీళ్ళైతే ఇక్కడ ఈ మార్కెట్లో. సో వీటి ప్రైస్ వచ్చేసరికి 4 రింగెట్స్ 90 సెంట్స్, అట్లాగే 7 రింగెట్ 70 సెంట్స్, అట్లాగే 7 రింగెట్ 90 సెంట్స్ ఇలా అయితే ఉంటుంది. అంటే బనానా యొక్క క్వాలిటీని బట్టి వాటి యొక్క వెరైటీని బట్టి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ మన ఇండియన్స్ పెట్టిన ఒకటి the new Madras అనే టిఫిన్ సెంటర్ అయితే ఉంటుంది. ఇక్కడ టిఫిన్ అయితే చాలా ఫేమస్. ఇక్కడ ఖాళీ అయితే ఉండదు, వస్తూనే ఉంటారు చాలామంది. లైక్ that ఇక్కడైతే ఈ ప్లేస్లో ఎక్కువ ఇండియన్సే వస్తారు ఇక్కడికైతే. సో ఇక్కడ మనకి కావాల్సిన అన్ని వెరైటీస్ ఆఫ్ టిఫిన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. లైక్ ఇక్కడ ఫేమస్ వచ్చేసరికి మటన్ దోశ అయితే చాలా ఫేమస్, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఇట్లా అయితే క్యూ కడుతూనే ఉంటారు, చాలామంది వస్తూనే ఉంటారు. వీళ్ళు ఇక్కడ పెట్టిన ఈ హోటల్ ప్లేస్ అయితే చాలా చిన్నది, బట్ అక్కడ జరిగే బిజినెస్ అయితే చాలా బాగా జరుగుతుంది. మెయిన్లీ మలేషియాలో బిజినెస్ ఎక్కువగా నడిచేది ఏది అంటే ఫుడ్ బిజినెస్ అయితే చాలా బాగా నడుస్తుంది. అందుకే మన ఇండియన్స్ అందరూ కూడా చాలామంది ఇక్కడికి వచ్చి ఫుడ్ బిజినెస్ అయితే నడుపుతారు. లైక్ రెస్టారెంట్స్ అయితే ఎక్కువగా నడిపిస్తూ ఉంటారు. వాళ్ళకి మంచిగా వస్తూ ఉంటుంది ఇన్కమ్ దానిలో.
Baby, you're a rolling star. Baby, you're a shining spark. You Maybe you're the
Happy birthday, Hero.
Happy birthday, budak kecil.
Happy
Cut, cut. Cut. Ada boleh. Put first. Ah. Wow, okay. International. Okay, cut. One, two, three. Happy birthday. Wow.
Oh my God.
Kakak adik, kakak adik.
Ambil satu, suap adik.
Ambil satu suap adik, cepat. Ah, blue ada blue one. Okay, adik ambil the blue one.
Kakak suap tau.
Suap adik, suap adik.
Suap adik. Cicah coklat.
Cicah, cicah, cicah.
Okey, dah. Suap adik.
Suap adik. Dah, dah, dah.
Dah, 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 Ina.
Yay! Happy birthday, Hero.
Dia suka lagu ni.
Raya mana? Alamak. Raya mana?
Alamak.
Alamak.